Good afternoon friends. Summer వచ్చేసింది, బాగా ఎండలు పెరిగిపోయినాయండి. మన నేనైతే మా బాల్కనీలో మా ఇంటి ముందు కానీ వాటర్ పెడుతుంటానండి డాగ్స్కి కానీ పక్షులకి, డాబా పైన కానీ. ఎందుకంటే కాస్త కొన్ని నీళ్ళు గొంతు తడుపుకునే నీళ్ళు లేక కొన్ని లక్షల పక్షులు చచ్చిపోతాయంటండి. నేను చాలా బుక్స్లో చదివా. కళ్ళ ముందు కూడా చాలా సఫర్ అవుతూ తిరుగుతూ ఉంటాయి వీధుల్లో పశువులు, డాగ్స్ ఇవన్నీ కూడా తిరుగుతూ ఉంటాయండి. వీలైనంత వరకు వాటికి సాయం చేయాలండి. ఎందుకంటే నోరు లేదు, నోరు తెరిచి అడగలేవు కదా. చాలా ఊర్లలో కొన్ని విలేజ్లలో వింటానండి, విలేజ్లో సిటీస్లో కూడా ఎక్కువైపోయినాయని వాటి ప్రాణాలు తీస్తానండి డాగ్స్. వాళ్ళు చెప్పే కొన్ని రీజన్స్ విలేజ్లలో కానీ కొన్ని చోట్ల కోళ్ళను బట్టి చంపేస్తున్నాయని వాటి ప్రాణాలు తీస్తానులండి. కోళ్ళని కోళ్ళను ఇంట్లో పెంచుకోవాలి కదండి, అవి వీధుల్లో వదిలేదు కదా. వీధి కుక్క వీధుల్లో ఉంటుంది. కోళ్ళను ఇంట్లో పెంచుకోవాలి కదా, వాటిని చంపేసినామని అదేమి పగ ప్రతీకారంతో చంపదండి కోళ్ళని. ఆకలి, దానికి ఆకలి తట్టుకోలేక అలాంటి పనులు చేస్తుంది. మనం కూడా కదండి మూడు సార్లు తింటాం, దేవుడు వాటికైతే అట్లాంటి పరిస్థితి అయితే ఇవ్వలేదు కదా. టైం కాగానే తిని పడుకోవడం, ఇల్లు, వాటికి అవేం లేవండి. పస్తులు ఉంటా ఉంటాయి, లైఫ్ అంతా పస్తులతో ఆకలితో అలమటించి చావమనే దేవుడు వాటిని పుట్టించిండండి. ఏ పూట ఎక్కడ ఏం దొరుకుద్దా అని ఆకలికి తట్టుకోలేక పొరపాటు చేస్తుందండి. అది గమనించండి. కోళ్లను బయటకు వదిలి మా కోడిని చంపింది, కుక్కను చంపేస్తా అనే పగ ప్రతీకారం. ఎందుకంటే వాటికి జ్ఞానం లేదండి, మనిషికి ఉంది కదా, ఆలోచించాలి. తిండి లేదు వాటికి, అవి ఏం చేస్తాయి? వీధుల్లో బండ్ల వెంబడి పడుతున్నాయి, కరవడానికి వస్తున్నాయి అంటే వేల కుక్కల్లో ఏదో ఒకటి తప్పు చేయొచ్చు అండి. నేను చేయట్లేదు అనట్లేదు, ఏదో ఒకటి చేయొచ్చు. జాతిని మొత్తం నిందించి అన్నిటినీ అంచనా వేయకండి. అది సరిహద్దుల్లో పనిచేస్తుంది, బాంబు స్క్వాడ్లో పనిచేస్తుంది. ఓనర్కు పాముని సైతం పాము కాటు నుంచి ఓనర్ను రక్షించి తన ప్రాణాలు కోల్పోతుంది. టైగర్ నుంచి రక్షించి తన ప్రాణాలు కోల్పోతుంది. ఒక అమ్మాయిని రేప్ చేయడానికి వస్తే రక్షించింది. ఇవన్నీ ఉన్నాయి. అంటే వంద ఎగ్జాంపుల్స్ ఇలాంటి వాటికి ఫేవర్గా దొంగలు రారు. డాగ్ ఉంటే అన్నం పెడితే కాపలా కాసుకుంటూ ఉంటుంది. విశ్వాసానికి ప్రతిరూపం కదండి డాగ్. ఇవన్నీ ఉన్నాయి. కానీ ఎక్కడో ఏదో తోక తొక్కితేనో, చిన్నపిల్లలు రాళ్ళు వేసి కొడితేనో కొన్ని అగ్రెసివ్గా తయారైతే ఏదో ఒక డాగు కరిసిన దానికి జాతిని మొత్తం నిందించి ఛానల్ వాళ్ళు కూడా పదే పదే స్క్రోలింగ్ చేసి ఎక్కువైపోయినాయి ఎక్కువైపోయినాయి అని వాటి ప్రాణాలు, వాటి వల్ల బెంబేలు ఎత్తిపోతాను, రాత్రిపూట బండ్ల వెంబడి పడుతున్నాయి, ఇవన్నీ చెప్పి స్క్రోలింగ్ చేసి వాటి ప్రాణాలు తీయడానికి మాత్రం అందరూ సహకరిస్తారండి. అధికారులు అందరూ సహకరించి ప్రాణాలు తీయడానికి ముందుకు వస్తారు. అంటే యానిమల్ లవర్స్ ఎక్కడో వాటి మీద, వాటిని హింసించిన వాటి మీద కేసులు పెట్టి ఫైల్ చేసినా ఎవరు ఎఫ్ఐఆర్ చేయరు, సీసీ ఫుటేజ్ తేలేము, వాటికి సాక్ష్యాలు లేవు. కానీ కర్మ అనేది ఒకటి ఉంటుందండి. చేసిన ఏ తప్పుకైనా కర్మ అనేది రికార్డ్ అవుతుంది. నీకు సాక్ష్యం చట్టంలో లేకపోయినా కానీ కర్మ మాత్రం ఒకటి ఉంటుంది. దానిలో మాత్రం మనం బుక్ అయిపోతామండి. ఇవాళ మనం చేసినాం, రేపైనా మనం దొరుకుతామండి. ఇవాళ చేసేసి తప్పించుకున్నట్టు కాదు కదా ఏ తప్పు చేసినా. వీలైనంత వరకు ప్రేమతో అన్నం పెట్టి కాపాడి చూద్దామండి. అన్యాయంగా వాటి ప్రాణాలు తీయడానికి దోహదం పడకండి దయచేసి. వాటి పట్ల క్రూరంగా ప్రవర్తించకుండా ప్రేమను, బాధ్యతను కలిగి ఉండండి. ఎందుకంటే మనతో పాటు కొన్ని రోజులు అతిథి పాత్ర భూమి, మనం యాభై ఏళ్ళు ఉంటాము, అది ఒక పదేళ్ళు ఉంటుందేమో. కొన్ని రోజులు బ్రతికిపోవడానికే వచ్చినామండి, మనమేమి ఇక్కడ శాశ్వతం కాదు. వాటి ప్రాణాలు తీసి క్రూరంగా చేస్తే ఈ రోజు వాటిని చంపుతాము, రేపు మన కౌంట్ డౌన్ స్టార్ట్ అవుద్దండి. అన్నం పెట్టి ఎవరు కాపాడే వాళ్ళు లేరు కదండి వాటిని. వాటి ప్రాణాలు తీసే హక్కు మనకి ఎక్కడిదండి? అన్ని జీవులు సమానంగా బ్రతికే హక్కే భూమిదండి. ఇప్పుడు మనుషుల్లాగా నూట నలభై కోట్లు కూడా అవి లేవు కదా, మూగజీవులు అన్ని లేవు. ఊర్లలో కోతులు కూడా మా పొలాలు నాశనం చేస్తున్నాయి, పంటలు నాశనం చేస్తున్నాయి అంటే ఆకలితో ఏం చేస్తాయి మరి? పుట్టించిండు దేవుడు, చేస్తానే పొరపాట్లు చేస్తానే, ఆకలితోనే చేస్తానే. మనుషుల్లాగా ప్రాపర్టీస్ కోసము, డబ్బుల కోసము, ఆస్తుల కోసము రిలేషన్షిప్ మెయింటైన్ చేయడానికి కట్టుకున్న వాళ్ళని, రక్త సంబంధికుల్ని, కన్నపిల్లల్ని ప్రాణాలు తీసే టైప్ అయితే మూగజీవులు కాదండి. అది అర్థం చేసుకోండి. యాక్సిడెంటల్గా జరుగుతాయి అవి చేసే పొరపాట్లు ఏమన్నా ఉంటే. అన్యాయంగా మాత్రం కావాలని చేసే అవి కావండి. సమాజంలో రేపులు చేసిన వాళ్ళు, మర్డర్ చేసిన వాళ్ళు, వాళ్ళందరినీ మనం బాగానే రిసీవ్ చేసుకుంటున్నాం, నాలుగు రోజులు మర్చిపోతాం. కానీ కుక్క చేసిన దానికి మాత్రం చాలా భూతద్దంలో పెట్టి అందరూ, ఎందుకంటే నైంటీ పర్సెంట్ వాళ్ళే ఉన్నారు కదా, అన్నీ తెలిసి చదువుకొని సంస్కారం ఉన్న వాళ్ళు, మూగజీవులు ఇక్కడ కాదు ఊర్లో కాదని తీసుకపోయి అడవుల్లో వదిలేస్తారు. వన్యప్రాణులు ఉన్న ప్లేస్లో, తిండి నీరు దొరకని ప్లేస్లో ఒక జీవిని పడేస్తారండి ఎవరైనా? అట్లా ఎంత క్రూరం అది. అనుభవిస్తారండి, కర్మ అనేది అనుభవిస్తారు. చట్టం తన పని తను చేయకపోయినా కర్మ అనుభవించే రోజు మాత్రం వస్తుంది. మనం ఏ తప్పు చేస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. మనం మంచి చేస్తే మనకు మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. మూగజీవుల్ని చంపే విషయంలో కోళ్లను పడుతున్నాయి అనే దానికి నేను బాగా వింటూ ఉంటానండి. పాపం కోళ్ళు వీధుల్లో వదిలేస్తారు. వీధుల్లో ఆ తిండి లేనివి ఏం చేస్తాయండి? ఏదో దొరికినా చాలు. ఇప్పుడు మనుషుల్నే చెప్తున్నానండి ఎగ్జాంపుల్, ఒక రెండు రోజులు తిండి లేకపోతే ఏం చేయడానికైనా సిద్ధపడతాడు. వాళ్ళ ఇమాజినేషన్కి వదిలేస్తానండి. ఒకసారి ఆలోచించండి, తిండి అనేది దొరకపోతే ఏమి చేయడానికైనా సిద్ధపడతాడు. వాటికి జ్ఞానం కూడా లేదు కదా, మరి ఏం చేస్తే అవి తిండి దొరక్క అలమటించిపోయి ఏం చేయడానికైనా సిద్ధపడి అలాంటి మిస్టేక్స్ చేస్తాయండి. కావాలని చేసేవి కావవి. సరిహద్దుల్లో పనిచేస్తున్నాయి, కాపాడుతున్నాయి, ప్రేమ అనేది చూపిస్తాయి, విశ్వాసానికి ప్రతిరూపం. అన్ని రకాలుగా మనిషికి సరైన ఫ్రెండ్ అండి డాగ్ అనేది. అన్నం పెట్టిన వాళ్ళకు మాత్రమే దాని ప్రేమ తెలుస్తుంది. పెట్టకుండా ఉండి పోయేవాళ్ళు, అగ్రెసివ్ ఉండేవాళ్ళు, వేరే వాళ్ళు పెట్టేవాళ్ళను. ఇప్పుడు డాగ్స్కి అన్నం పెట్టే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందండి, వాళ్ళ కన్న పిల్లల్లాగా చూసుకుంటూ ఉంటారు వాటిని. పెట్టొద్దు అనడం, ఇక్కడ తేవద్దు అనడం, రావద్దు అనడం, వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారండి. ఎందుకంటే వాళ్ళదేమి వాళ్ళు పెట్టట్లేదు కదా, వాళ్ళు ఎక్కడికో తీసుకుపోయి పెట్టడం అలవాటు చేసి ప్రేమించడం అలవరుచుకున్న మనుషులండి. అంటే ఓన్గా ఇప్పుడు ఉన్న డబ్బులు పెట్టి ఏదో సొంతగా వాళ్ళు ఏదో తినేయొచ్చు, తాగొచ్చు, ఫ్రెండ్స్తో పోయి ఏదో ఎంజాయ్ చేయొచ్చు బార్ షాప్లోకి వెళ్ళి జనాలు. అట్లా కాదు కదా, వాళ్ళ సొంత పాకెట్ మనీ తీసి ఏదో మూగజీవులు స్ట్రీట్లో ఉన్న వాటికి వాటికి పెడతాను వాళ్ళు ఎంత నిస్వార్థంగా చేస్తారని ఆలోచించండి. వాళ్ళకు గౌరవం ఇవ్వండి సమాజంలో. చిన్న చూపు చూసి ఇక్కడ పెట్టకండి అంటే ఈదరించుకొని చీదరించుకొని ఇవన్నీ చేసి కూడా ముందుకొచ్చి వాటికి పెడతానులేండి, అన్ని రకాలుగా భరిస్తూ చేస్తాను. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా సమాజంలో చేసే కర్మను అనుభవించి పోకండి. మూగజీవుల పట్ల ప్రేమ, జాలి, దయను కలిగి ఉండండి. ఏదో చట్టం వచ్చి మిమ్మల్ని శిక్షిస్తుందని చెప్పట్లేదండి నేను. కొన్నాళ్ళు మనం అతిథి పాత్ర పోషించడానికి గెస్ట్గా మనం ఎలా పుట్టామో అవి కూడా ఈ భూమి మీద అలాగే పుట్టాయి. భూమి అన్నిటికీ సంబంధించిందండి. ఇవాళ మనం వాటిని చంపితే రేపు ఆ చావు మనకు కూడా వస్తుంది. అది ఆలోచించి వాటి పట్ల కాస్త సానుభూతి, జాలి, దయాను కలిగి ఉంటారని ఆశిస్తున్నానండి. Thank you very much.